జూనియర్ ఎన్టీఆర్ కోసం టీడీపీ పార్టీలోకి వస్తున్నారట నాగార్జున. జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలోకి రావాలని ఎందరో తెలుగుదేశం పార్టీ అభిమానులు కోరుకున్నారు. ఎన్టీఆర్ అసలు వస్తారా రారా అంటూ ఎంతో మంది రిక్వెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సపోర్ట్ అనేది చాలా అవసరం. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ని మరి సపోర్ట్ చేయడానికి ఎవరు ముందుకు వస్తారు అంటే నందమూరి మరి జూనియర్ ఎన్టీఆర్కి ఎప్పుడు అభిమానించేటువంటి వ్యక్తిగా నాగార్జున ఉంటారు. నాగార్జున అయితే ఈ రేంజ్లో మరి సక్సెస్ సాధించి ఒక గ్లోబల్ స్టార్గా మరి నందమూరి బాలకృష్ణకి కొడుకు వరుస అయినటువంటి ఎన్టీఆర్ ఈరోజు సక్సెస్ సాధించడం చాలా గర్వకారణమని, అలాంటి వ్యక్తి ఉండడం మరి దేశవ్యాప్తంగానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ప్రేక్షకుల్ని ప్రపంచవ్యాప్తంగా అయితే పరిచయం చేస్తుందని సో ట్రిపుల్ ఆర్ సినిమా గురించి చెప్తూ ఆయన ప్రస్తుతం ఈ విషయాన్ని తీసుకోవడం వెనుక అందరికీ సైతం షాక్కి గురి చేసింది. అంతేకాదు సోషల్ మీడియాలో సైతం ఇప్పుడు ఇన్ని వ్యాఖ్యలు చేయడం వల్ల దానికి కారణాలు ఏమిటి అని ఆలోచించుకునేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి అలాంటి పరిస్థితి ఎవరికీ ఉండకూడదు. అందుకే ఇప్పుడు వీళ్ళందరికీ సంబంధించి భారీ నిర్ణయాలు తీసుకోవడానికి సమయం వచ్చింది అంటూ చెప్తున్నారు. అందుకే నాగార్జున అయితే జూనియర్ ఎన్టీఆర్ పిలుపు మేరకు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి తెలుగుదేశం పార్టీ కోసం 2024 మరి గెలుపు కోసం నాగార్జున కూడా ఇప్పుడు సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. పార్టీ ప్రచారంలో భాగంగా జూనియర్ ఎన్టీఆర్ కోసం టీడీపీ పార్టీలోకి వస్తున్నారట నాగార్జున. తన భార్య పిల్లలతో పాటు పార్టీ కోసం ప్రచారం చేయడానికి కూడా కింగ్ నాగార్జున సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. నాగార్జున జూనియర్ ఎన్టీఆర్ని వ్యక్తిగతంగానూ అభిమానిస్తారు. అందుకే తనకి ఇంత స్వచ్ఛమైనటువంటి విషయాన్ని పరిచయం చేస్తున్నారు అనేది చెప్తున్నారు.